Any fear, whatever you want to say, what would you like to become?
I would like to become a software engineering. That's why I am coming to this college.
Why? Why only software? Why not other professions?
Now software is very good in society. That's why I am coming this society.
It is very lucrative and you can sit in the air conditioned room and then do the software.
It's not just about the education. Disha app అనేది మాకు చాలా హెల్ప్ అవుతుంది సార్. మేము ఎక్కడికైనా ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాం సార్.
విద్యార్థి విద్యార్థులకు, అధ్యాపకులకు, ప్రొఫెసర్స్కు, వేదిక పైన ఆసీనులైనటువంటి ఈ యొక్క సభకు అధ్యక్షత వహించినటువంటి గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి, మీ యొక్క ప్రధానోపాధ్యాయులు శ్రీ నారాయణ రెడ్డి గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు మస్తాన్ రావు గారికి, గౌరవ శాసన మండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారికి మీకు అభినందనలు తెలియజేసుకుంటూ మిగతా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు విద్యాభ్యాసం ప్రారంభించినప్పుడు మీ తల్లిదండ్రులు ఎల్కేజీలోనో యూకేజీలోనో ఫస్ట్ స్టాండర్డ్లోనో, మేము చదువుకునేటప్పుడు ఎల్కేజీలు యూకేజీలు లేవు. నేరుగా 1వ క్లాస్ నుంచి ఒక గ్రామీణ వాతావరణంలో పెరిగి చదువుకొని పెరిగినటువంటి వాళ్ళం. ఈరోజు ప్రీకేజీ, ఎల్కేజీ ఇలా అన్ని గ్రేడ్స్ వచ్చాయి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదువుకోమని 1వ క్లాసుకు పంపించినప్పుడు 10వ క్లాస్ తర్వాత, అంతకు ముందు మీ అందరికీ కూడా కొన్ని కలలుంటాయి, కొన్ని లక్ష్యాలుంటాయి, మీ అంబిషన్స్ ఉంటాయి. దాని ప్రకారం కొంతమంది డాక్టర్లు కావాలనుకుంటారు, కొంతమంది ఇంజనీర్లు కావాలనుకుంటారు. మీకు ఒక ఆబ్జెక్టివ్తో ముందుకు మీరు స్కూల్ నుంచి బయట వస్తారు. మీరు అనుకున్న విధంగా ఇంటర్మీడియట్ నుంచి సైన్స్ కొంతమంది తీసుకుంటారు, కొంతమంది కామర్స్ తీసుకుంటారు, ఆ తర్వాత మ్యాథమెటిక్స్ తీసుకుంటారు, ఆ తర్వాత కాలేజ్ ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత కొంతమంది ఇంజనీరింగ్కి వస్తారు, కొంతమంది మెడిసిన్కి వెళ్తారు, మరి కొంతమంది కామర్స్ గ్రాడ్యుయేట్స్ అవుతారు, చార్టెడ్ అకౌంటెంట్స్ అవుతారు, అడ్వకేట్స్ అవుతారు. ఈ రకంగా మీరు అనుకున్నటువంటి కళని మీరు సాకారం చేసుకునేటటువంటి ప్రయత్నం మీరందరూ కూడా చేస్తారు.
ఒక విద్యార్థి దశ నుంచి ఇప్పుడు ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న తర్వాత మీ అందరూ కూడా ఒకే రకంగా మూసపోసినటువంటి విధానంలో ఆలోచించకుండా ఒక ఇన్నోవేటివ్గా, ఒక నూతనంగా ఆలోచించండి అని నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఇంజనీరింగ్ చదివిన తర్వాత ఆ ఇంజనీరింగ్లో వృత్తి అంటే మెకానికల్ ఇంజనీరింగ్, కంప్యూటర్ సైన్స్, లేకుంటే ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ మాత్రమే కాదు. ఇంజనీరింగ్ అన్నటువంటిది గతంలో ప్రతి ఒక్కరూ ఎలాగైతే బిఎస్సి, బీకామ్, బిఏ చదువుతా ఉన్నారో, ఈరోజు ఒక బేస్గా, ఒక ప్లాట్ఫామ్గా ప్రతి ఒక్కరూ కూడా ఇంజనీరింగ్ చదువుతా ఉన్నారు. ఇంజనీరింగ్ చదివిన తర్వాత ఇంజనీరింగ్కి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఇంజనీరింగ్ తర్వాత మీరు మీ ఆకాంక్షల్ని ఏ విధంగానైనా నెరవేర్చుకోవచ్చు. ఇంజనీరింగ్ తర్వాత మీరు న్యాయవాద వృత్తికి మళ్ళీ వెళ్ళొచ్చు, బిఎల్ చదివి సిఏ చదవచ్చు. మీరు UPSC, Union Public Service Commission అంటే ఐఏఎస్, ఐపీఎస్ వీటినన్నిటికీ కూడా సెంట్రల్ సర్వీసెస్ మీరు రాయొచ్చు. మీరు రాజకీయాల్లో ఎంటర్ కావచ్చు, మీరు పార్లమెంటేరియన్ కావచ్చు, మీరు అసెంబ్లీ ఎమ్మెల్యే కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, లేకుంటే అధ్యాపక వృత్తికి వెళ్ళొచ్చు. అది కాని కాకుండా ఇంకా ఎన్నో రకాలైన వ్యాపార రంగాల్లో మీరందరూ కూడా స్థిరపడవచ్చు. మీరు ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేయొచ్చు. అంతేగాని మేము ఇంజనీరింగ్ పూర్తి చేశాము కాబట్టి మేము ఎలక్ట్రానిక్స్ అయితే ఓన్లీ ఎలక్ట్రానిక్ ఫీల్డ్లో ఉండాలి, అక్కడే మనం ఉద్యోగం సంపాదించుకోవాలి అని అన్నటువంటి చట్టం ఎక్కడా లేదు. మీ యొక్క ఆశలకు అనుగుణంగా మీ యొక్క నైపుణ్యతను బట్టి మీరు మీ యొక్క ఫ్యూచర్ని, భవిష్యత్తుని మీరు నిర్ణయించుకోవాలి. మీకు మంచి భవిష్యత్తు రావాలనని నేను భగవంతుణ్ణి మనసారా కోరుకుంటా ఉన్నా. ఇది ఈ 4 సంవత్సరాలు ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరంతా విద్యార్థులు, బహుశా మీకంటూ ఒక అవగాహన ఇప్పటికే ఏర్పడి ఉంటుంది. నేను ఒక్క ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను. మీరు పాలిటిక్స్లోకి రావాలి, మీరు రాజకీయాల్లో ఎంటర్ కావాలని ఎంతమంది కోరుకుంటున్నారో మీరు ఒక్కసారి చేయొద్దండి.